అందరికీ నమస్తే. ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ గురించి పత్రి మహారాజ్ ఒకే ఒక మాట అన్నారు. భవిష్యత్తులో పిఎస్ఎస్ మూమెంట్ అంతా రన్ అయ్యేది పిఎంసి ఛానల్ ద్వారా అని మాత్రమే మనకి ఆయన మాట చెప్పడం. నాకు ఒక రెండు నెలల క్రితం జక్కారావు గారు ఫోన్ చేసి, ఎందుకంటే ఆయన మాకు డాడీ, ఆయన నేను ఆయన దగ్గరే ఈ పిఎస్ఎస్ మూమెంట్ ఆధ్యాత్మికతను నేర్చుకున్నాను. నాన్న నిన్ను పిఎంసి ట్రస్ట్లోకి తీసుకుంటున్నాను అన్నారు. ఎందుకు అన్నాను నేను. నువ్వు నా కూడా తిరగడానికి అన్నాడు ఆయన. నీ కూడా తిరగడానికైతే ఓకే అన్నాను వెంటనే. తర్వాత ఆనంద్ గారు ఫోన్ చేసి, సార్ మీరు ఉండాలి అన్నారు. ఇది మహద్భాగ్యంగా భావించాను. రాబోయే రోజుల్లో పిఎంసి ఛానల్ ద్వారా మహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఈ ప్రపంచానికి అందజేయబడడానికి హండ్రెడ్ పర్సెంట్ ఈ పూరి జగన్నాథుడు మనకు ఆశీర్వచనాలు ఇస్తున్నాడని మనవి చేస్తూ, మళ్ళీ నాకు మాట్లాడే అవకాశం రాదేమో ఒక మాట చెప్తున్నాను నేను. ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి ఇప్పుడు ఎండీగా మన ఆనంద్ గారు ఉన్నారు. ఒక ఛానల్కి ఎండి స్థాయి అంటే ఆయనకు ఒక బ్యాగ్ పట్టుకోవడానికి ఒక వ్యక్తి ముందు వస్తున్నారంటే రూములు బుక్ చేసి అంత హడావుడి ఉంటుంది. నేను చూశాను, ఎందుకంటే నేను చాలా ఛానల్స్లో ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాను కనుక. ఈరోజు ఉదయం నేను ట్రైన్ దిగ్గానే ఆయన పరుగు పరుగును వచ్చి నా సూట్ కేసు, నా బ్యాగులు భుజాన్ని వేసుకుని నన్ను బస్సు ఎక్కిస్తున్నాడు ఈయన. అంటే ఇంకా నేను ఈయనకు రుణపడుతున్నానేమో అనిపించింది నాకు. ఒక్కసారి ఇటువంటి మహానుభావులందరూ ఈ పిఎంసి ఛానల్లో ఉండడం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దీన్ని విజయోత్సవకి దారితీస్తుందని మనవి చేస్తూ once again thank you sir.
అందరికీ ధన్యవాదాలు. మరి ట్రస్ట్లోకి నేను రావడము చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. నేను యాక్చువల్గా మరి ఆనందాన్న పిలిచి, మరి హనుమంతరాజు సార్ పిలిచి మాట్లాడినప్పుడు ఏదో కొంత హెల్తీ కనబడ్డది. నేను ట్రస్ట్లోకి వచ్చిన తర్వాత తర్వాత వీళ్ళందరూ వచ్చేసారు, సైన్యమే వచ్చేసింది, హెల్త్ పోయింది. ఎందుకంటే నేను ఏదో ఒక్కనిగా ఉన్నా అనే ఫీల్ ఉంది. తర్వాత మా సంగీత బాబా సార్ ఆల్రెడీ మా జక్కా రాఘవరావు, పిప్పల ప్రసాద్ అందరూ వచ్చేసారు. వచ్చిన తర్వాత రేపు భవిష్యత్తులో పత్రీజీ ఏదైతే కోరుకున్నాడో అది జరిగి తీరడానికి ట్రస్ట్ ట్రస్ట్ అనేది వేరే కాదు. ఎందుకంటే ఎవరో ఒకరు బాధ్యత తీసుకొని పనిచేయాలి. మరి ఆ బాధ్యత మాకు అప్పగించినందుకు మరి హనుమంతరాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా నేనైతే ఇంకా వాస్తవం చెప్పాలంటే నేను ఇంకా మాటలే మాట్లాడుతున్నాను కానీ గ్రౌండ్లోకి వెళ్ళడు. ఇంకా నేను ధ్యాన తిరుపతి యజ్ఞం వచ్చింది, నేను ట్రస్ట్లోకి తీసుకోగానే, తర్వాత ధ్యాన మహాయజ్ఞం వచ్చింది, తర్వాత సిద్దిపేట శాఖ ర్యాలీ, నాకు ఎక్కడ గ్యాప్ దొరకలే. కాబట్టి నేను మళ్ళీ యజ్ఞం బ్రాండ్ అంబాసిడర్ పదమూడు యజ్ఞం వరకు నేను హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసే బయటకు వస్తాను. ఎందుకంటే నేను యాక్చువల్గా నేను ఎప్పుడు కానీ వర్క్ చేయకపోతే నేనే ఫీల్ అయితే ఎవరు నాకు అవసరం చెప్పనవసరం. కాబట్టి వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా పత్రీజీ ఆశయాన్ని మరి ముందుకు తీసుకుపోయే దాంట్లో నాకు ఇచ్చినటువంటి బాధ్యత నేను మనస్ఫూర్తిగా స్వీకరించిన కాబట్టి మరి అందరి సమక్షంలో చెప్తా ఉన్నాను, నేను ఈ ఊపిరి ఉన్నంతసేపు పిఎస్ఎస్ఎం కోసమే పనిచేస్తాను. నేను ఈ ఊపిరి ఉన్నంతసేపు పత్రీజీ గురించే మాట్లాడతా, నాకు వేరే రాదుగాక రాదు. Thank you, thank you అన్న.